Bapatla జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో సినీ హీరో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన కార్యక్రమం నిర్వహించి అనంతరం దేశాయిపేట వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినీ పరిశ్రమలో అందరూ తండ్రి పేరు చెప్పుకొని పైకి వచ్చేవారే కానీ తండ్రికి మించిన తనయుల్లా రామ్ చరణ్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత ఉపాధ్యక్షులు మామిడాల శ్రీనివాసరావు, రాధారంగ మిత్ర మండలి బాపట్ల జిల్లా అధ్యక్షులు గోకుల కిరణ్ బాబు, జనసేన ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి గూడూరు శివరాం ప్రసాద్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు Gajavalli Srinivasarao, T Raj Kumar, R Anil, P Krishnamurthy, P Sekhar, P Anil, వీర మహిళలు లక్కాకుల లక్ష్మి, వీరమ్మ, భాగ్యలక్ష్మి, కోటేశ్వరి, నాగలక్ష్మి, శిల్ప, జ్యోతి, ప్రసన్న, జనసేన పార్టీ వీర మహిళలు, అభిమానులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కార్యక్రమాలకి ఎంతో సహాయ సహకారాలు చేస్తున్నాడు. మేము ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఇలాంటి సేవా కార్యక్రమాలు కొణిదెల ఫ్యామిలీలో జరుగుతాయి. మేము మొదటి నుంచి చిరంజీవి గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి మొదటి నుంచి బ్లడ్ డొనేషన్ కానీ, ఈ సేవా కార్యక్రమాలు కానీ, ఐ డొనేషన్ కార్యక్రమాల్లో మేము చురుకుగా పాలు పంచుకుని ఆ ఫ్యామిలీకి మేము ఎంతో వినయ విధేయతలతోటి మేము అభిమానంతో చేసుకుంటున్నాం. అలాగే ఈ చీరాల పట్టణంలో మరి మాడాల శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ, మెగాస్టార్ కుటుంబ కార్యక్రమాలన్నీ ఆయన నేతృత్వంలోనే జరుగుతాయి. మేము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అనుకుంటాం, ఎందుకంటే చిరంజీవి గారు అంటే మాకు దైవంతో సమానం. ఆ రకంగా మా వీర మహిళలు కానీ మేము కానీ ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే కూడా ఈ కార్యక్రమం రక్తదానం కార్యక్రమం అయిపోయిన తర్వాత అనాథాశ్రమంలో అన్నదానం చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే చేసుకుంటూ ఈ సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేసుకుంటాం అని తెలియజేసుకుంటూ మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండాలని మేము అది భగవంతుని ప్రార్థిస్తూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
స్టార్ ఫ్యామిలీలో ఉన్న రామ్ చరణ్ బాబు జన్మదిన శుభాకాంక్షలు. చీరాల కూటమి నాయకులందరూ కలిసి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండు రక్తదానం శిబిరం ఏర్పాటు చేసి పేద ప్రజలకి రక్తదానం అనేది మన చిరంజీవి గారు ఎప్పుడో స్థాపించింది. ఎందుకంటే చీరాలలో నాకు 25-30 సంవత్సరాల నుంచి తెలిసిన విధంగా మన మామిడాల సీను వాళ్ళ టీము ఫ్యాన్స్ అంతా కలిసి పేద ప్రజలకు అర్జెంటుగా ఏదన్నా బ్లడ్ డొనేషన్ చేయాల్సి ఉంటే హఠాత్తుగా ఫోన్ చేసి అప్పటికప్పుడు తెప్పించి వాళ్ళ సొంత టీంతో ఆ రక్తదానం చేయించి వాళ్ళకి చాలా ప్రాణదానం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు కూడా మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటి, మనిషికి మనిషికి సహాయం చేసుకోవటం అది మన మానవ ధర్మం అని చెప్పి నేను చిరంజీవి గారి ఆశయాలను మన అందరం సమకూర్చుతామని చెప్పి ఈరోజు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భాన మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
చెప్పండి.
ఈ రోజున మా అన్నయ్య మెగాస్టార్ గారి తనయుడు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సినీ పరిశ్రమలో తండ్రి పేరు చెప్పుకొని పైకి వచ్చే ఉన్నారు. అలా కాకుండా తండ్రికి మించిన కొడుకులాగా రామ్ చరణ్ ఎన్నో విధంగా చేస్తున్నాడు. మాకు అభిమానులకు అందరూ కూడా చాలా సంతోషంగా బ్రహ్మాండంగా సంతోషిస్తున్నాడు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా అన్నయ్య చిరంజీవి గారి లాగానే వాళ్ళ అబ్బాయి కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నందుకు మన మిత్రులందరూ కూడా, మన జనసేన వీర మహిళలందరూ కానీ, మన జనసేన నాయకులు, చిరంజీవి ఫ్యాన్స్ అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు అందరూ వచ్చేసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నాను.